మకర రాశి వారికి ఈ మాసములో కొంత ధన వ్యయం కనబడుతోంది. ఈ వ్యయము నిజానికి పుణ్య వ్యయము. అంటే ఈ వ్యయం వలన మీకు వచ్చినటువంటి ఇబ్బంది లేదు. ఇది అనారోగ్యం కోసం పెట్టే ఖర్చు కాదు. దీని వలన మీరు ఒక గృహాన్నో, ఇంట్లో సత్కార్యాన్నో, శుభకార్యాన్నో నిర్వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేయడం తథ్యము. చక్కటి వ్యాహ్యాళితో సకుటుంబ సమేతంగా బయటికి వెళతారు. కుటుంబ జీవితాన్ని, క్షేత్ర దర్శనాన్ని, మహనీయుల దర్శనాన్ని చేసుకునేందుకు మహత్తరమైన అవకాశం కనబడుతోంది ఈ సంవత్సరం ఈ రాశి వారికి. ఉద్యోగంలో అభివృద్ధి, అలాగే ప్రమోషన్ విషయంలో చక్కటి ప్రమోషన్ అవకాశాలు మీకు లభిస్తాయి. మీకు ఈ రాశి వారికి, ఈ రాశిలో ఉన్నటువంటి టీవీ కళారంగాల వాళ్ళకి చక్కటి అవకాశాలు నమోదవుతాయి. రాబోయే కొంతకాలానికి మనకు లోటు లేదులే అనేటువంటి ధైర్యం కూడా మిమ్మల్ని వరిస్తుంది మిమ్మల్ని. అంతేవిధంగా అదే కాక రాజకీయ నాయకులకి కొత్త పదవులు అలంకరించేటువంటి యోగ్యత కూడా కనబడుతోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రభుత్వంలో సలహాదారులుగా పనిచేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా సలహాలు ఇవ్వాలి. మీ మాట ఆయుధంగా పనిచేస్తుంది. మీ గుర్తింపు లోకోత్తరం అవుతుంది. జాగ్రత్తగా గమనించాలి మీరు. విద్యార్థులకు సానుకూలంగా ఉంటుంది సమయం. స్త్రీలకు చక్కటి ఆభరణాలు కొనుక్కునేందుకు అవకాశం. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి నెలలో వచ్చేటువంటి 4 శనివారాలు ఈ శనేశ్వరుడికి చక్కగా తైలాభిషేకం చేయించుకోవడం, ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి క్షీరాభిషేకం చేయించుకోవడం అనేటువంటిది చక్కటి పరిహారంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.